నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఎల్బీ నగర్లో ఉన్న పద్మావతి కలెక్షన్స్కి వచ్చానండి. కంచి కాటన్ మేము ఒకసారి వీడియో చేసాం. అది ఎంత రెస్పాన్స్ అంటే మీరు నమ్మరు. ఆ రీల్ ఇప్పటికీ వస్తుంది పద్మావతి గారు.
అవును.
అది ఎన్ని ఎన్ని వేలకు వెళ్ళిపోయింది.
నాకు కూడా వన్ వీక్‌లో వన్, టూ టైమ్స్ అన్నా ఆ ఫోటో పెట్టి ఇందులో కలర్స్ ఉన్నాయా అని అడుగుతారు.
అడుగుతూ ఉంటారే.
అడుగుతారు.
చాలా బాగా. అసలు ఆ వీడియో చేసినప్పుడే మంచి వ్యూస్కి వెళ్ళిందండి. వ్యూస్ మాట నాకు అక్కర్లేదులే, కానీ మంచిగా బిజినెస్ చాలా మంచిగా అయింది, అందరికీ నచ్చింది, అది కావాలి మనకి. చాలా బాగున్నాయి అవి. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఇప్పుడు శుభకార్యాలు ఉన్నాయి కాబట్టి చాలామందికి యూజ్ అవుతాయనే ఆలోచనతోటి ఈ శారీస్. అలాగే సిల్క్ కోటాకున్నంత డిమాండ్ ఫ్యాన్సీ సిల్క్ కోట జరీ కోట డిజైన్స్ తోటి ఇంక ఏ చీరకి రాలేదు ఈ మధ్యకాలంలో కదా.
ఇలా అవునండి. ఎన్ని వందల చీరలు అమ్ముతున్నామో అవిగా.
మీరు మీతో పాటు అసలు ఏ షాప్లో ఎక్కడ చేసినా సేల్ చే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆ చీరల్ని మళ్ళీ లెహంగాలుగా డిజైన్ చేస్తున్నారు.
అవును. అవును.
ఒకటి కాదు అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ క్లిక్ అవుతుందండి. అన్నీ క్లిక్ అవుతాయని చెప్పలేము. వచ్చినవన్నీ అమ్మేస్తారు, అబ్బా బాగున్నారా అనుకోవడానికి ఏమీ లేదు పాపం. కొన్ని కొన్ని మాత్రం ఎలా క్లిక్ అవుతాయో మనం చెప్పలేము. సో ఆ వెరైటీస్ మళ్ళీ కొత్త వచ్చాయండి. మనకి ఎలాగో క్రిస్మస్ ఉంది, హ్యాపీ న్యూ ఇయర్లు ఉన్నాయి, ఆ తర్వాత సంక్రాంతి ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, అందరికీ యూజ్ అయ్యేలాగా బడ్జెట్ రేంజ్లో శారీస్ ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామండి.
హ్మ్.
First sari madam, Kanchi కాటనే చూపించేద్దాం ఫస్ట్ మనం.
Kanchi cotton. హ్మ్. కంచి కాటన్‌లో చెక్స్ వచ్చేసి మీకు గ్యాప్ బార్డర్ మధ్యలో థ్రెడ్ బూటీ.
ఇదివరకు కంచి కాటన్ అంటే ఏదో థ్రెడ్ బార్డర్ తోటి ఏదో ఒకటో రెండో మోడల్స్ వచ్చేవి, కానీ ఇన్ని వెరైటీస్ వచ్చేవి కాదండి. ఇప్పుడైతే అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి.
చాలా వెరైటీస్.
ఇది బ్లౌజ్ రన్నింగ్ ఏమో.
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
అచ్చా, పళ్ళు కూడా మనకి ఇలా సింపుల్గానే పళ్ళు వస్తుందండి.
పళ్ళు ఏదైనా సింపుల్ పళ్ళు వస్తుంది. ఒకటి చూపిద్దాం పళ్ళు.
సింపుల్ పళ్ళు.
హ్మ్. ఇలా సింపుల్ వస్తుంది.
చీర మాత్రం మంచి కాటన్, ప్లస్ మనకి ఏంటంటే డైలీ వేర్గా బాగుంటుంది. ఇంట్లో మనం వాడుకోవచ్చు, మనం మంచి బ్లౌజ్ వేస్తే మనము పెద్దవారు అందరూ కట్టచ్చు అసలు.
చాలా సేల్ చేసి ఆ! మనం కూడా కట్టొచ్చండి. ఇట్లా ఇక్కతని ఏదన్నా కలంకారీ బ్లౌజ్ అలా వేసి కడితే చాలా బావుంటది.
అలా వేస్తే బాగుంటుంది.
చాలా బావుంటది.
హ్యాండ్లూమ్ శారీస్ కదండి ఇవన్నీ.
హ్మ్. బావుంటుంది.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇదొచ్చేసి మీకు after discount fifteen hundred madam.
Fifteen hundred.
ఆ! ఇందులో కలర్స్ కలర్స్ ఉన్నాయి చూపిస్తాను.
ఇందులో మనకి ఏమైనా కలర్స్ అలా దొరుకుతాయా? కలర్స్ చూపించేయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయండి. బార్డర్లో మనకి చిన్న చిన్న వీవింగ్ అంటే మనకి థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు. శారీ అంతా చెక్స్ వస్తాయి. వీటికి ఏంటంటే విత్ బ్లౌజ్ ఉంటుంది కానీ శారీలో ఉంటుంది. నన్ను అడిగితే తీస్తే తీయండి, లేదంటే అలా హాయిగా కట్టేసుకోవచ్చు.
రన్నింగ్ బ్లౌజ్.
తర్వాత ఏంటంటే కాంట్రాస్ట్ కానీ ఇప్పుడు మేడం చెప్పినట్టు ఏంటంటే ఏదైనా కలంకారీ కానీ అలా ప్లాన్ చేసుకున్నా కూడా బాగుంటుంది.
సో చాలా బావుంటది మేడం బూటీ.
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తాయండి.
Fifteen hundred.
నెక్స్ట్ డిజైన్ ఇది మనకి ఎలా అంటే గద్వాల్ చీరలా ఉంది కదా.
Next ఇది కూడా చె సన్న చెక్స్. ఆ! అలాగే ఉంది. గ్యాప్ బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది.
<laughs> టెంపుల్ బార్డరు, ఈ బుట్టి చెక్స్ చూస్తుంటే అసలు ప్యూర్ గద్వాల్ పట్టు చీరలా ఉందండి, అంత బాగుంది.
మళ్ళీ శారీ మొత్తం బూటీ. హ్మ్.
ఈ డిజైన్ చాలా బాగుంది. మనకు మళ్ళీ మామూలుగానే సింపుల్ బార్డర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్.
దీనికి కూడా ఇలా పళ్ళు. పళ్ళు. బ్లౌజు రన్నింగ్ వస్తుంది.
ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది కూడా fifteen hundred.
Fifteen hundred.
హ్మ్.
ఇందులో కలర్స్,
ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుందండి. ఎన్ని కావాలన్నా త్రీ కలర్స్ ఎన్ని కావాలన్నా పద్మావతి గారు సప్లై చేస్తారు.
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి.
మీరు శుభకార్యాల నిమిత్తం మీకు గిఫ్టింగ్ పర్పస్గా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఇంకా అసలు ఇది కూడా అంత కంచి పట్టు చీరలాగా రెండు వైపులా గ్యాప్ బార్డరు భలే ఉందండి చీర, చాలా బాగుంది.
ఇది ఇంకా పట్టు చీరలానే ఉంది, చాలా బాగుంది. బార్డర్ టూ సైడ్స్ ఈక్వల్.
మిడిల్లో మనకి మీనాకారి బుట్టి అంటే థ్రెడ్ తోటి ఇచ్చారండి. హ్యాండ్లూమ్ సారీ, పూర్తిగా హ్యాండ్లూమ్ సారీ.
అవును, పళ్ళు
పళ్ళు ఇలా వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. ఎంత ఉంది మేడం?
ఇది కూడా fifteen hundred madam.
Fifteen hundred. Fifteen హండ్రెడ్లో చక్కటి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. మంచి కాటన్, కంచి కాటన్ ఇవన్నీ. ఇది ఎంత బాగుంది శారీ అసలు. ఆ మెరూన్ బ్లౌజ్ వేస్తే కంచిపట్టు చీర కట్టుకున్నట్టే.
ఇంకొకరు ఫంక్షన్స్కి పది ఇరవై అలా తీసుకెళ్ళిపోతున్నారు మేడం.
చాలా బాగున్నాయి శారీస్. నిండుగా మనం గిఫ్టింగ్ పర్పస్గా ఎవరికైనా పెట్టినా కూడా చక్కగా కట్టుకుంటారు పెళ్ళిళ్ళు శుభకార్యాల్లో. ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ని ఎంకరేజ్ చేయాలండి. చాలా బాగున్నాయి శారీస్, ఎక్కువ కలర్స్ ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్లో ఉంది కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు. మీ ఇంటి శుభకార్య నిమిత్తం మీరు ఎక్కువ ఆర్డర్ పెట్టుకున్నా కూడా పద్మావతి గారు తెప్పిస్తారు. నెక్స్ట్ చీరంతా చెక్స్,
చెక్స్ చెక్స్ మధ్యలో ఈ దారంతో థ్రెడ్ బోటి,
చక్కగా మనకి రేషం బుటీ వచ్చిందండి, థ్రెడ్ బుటీ వచ్చింది. ప్లస్ మళ్ళీ గ్యాప్ బోర్డరు చాలా బాగా వచ్చింది.
గ్యాప్ బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఇది మనకి ఇలా డైలీ వేర్కి చాలా బాగుంటుంది.
పళ్ళు
ఇంట్లో ఉన్న పెద్దవారి నుంచి మనము గిఫ్టింగ్ పర్పస్కి అలా ఎవరికైనా బాగుంటుందండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇది Fifteen hundred.
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇందులో కలర్స్.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో అసలు మంచి ఫ్యాన్సీ చీరలు ఏవి రానే రావట్లేదండి. హ్యాండ్లూమ్ చీర వస్తుంది చూడండి. మన హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా ఎక్కువ వస్తాయండి. ఇది మనకి ఏమంటారంటే ఈ కలర్ కాంబినేషన్ని ఇందులో ఉన్న ఇంచుమించు ఆల్మోస్ట్ ఈ కలర్స్ అన్నీ కూడా వింటేజ్ కలెక్షన్ లాగా అప్పటి చీరల కలెక్షన్ అండి అంతా కూడా. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. రుద్రాక్ష బుటీ స్టైల్ వచ్చింది, గ్యాప్ బోర్డర్. ఏ శారీ అయినా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుందండి. మీకు నచ్చిన శారీకి మీరు వెళ్ళొచ్చు. కంచి కాటన్లో మీకు ఎన్నైనా మీరు
లాస్ట్ టైం ఈ డిజైన్ చేసాము, ఈ డిజైన్ ఇప్పటికీ పెడతారు ఫోటో.
కానీ ఎంత బాగుందండి అసలు కంచిపట్టు చీరలాగా కదా.
కంచిపురం ఈ డిజైన్ చేసాను లాస్ట్ టైం, ఇది ఒక్కటే ఉండే చెక్స్లో, ఇది చేసా. ఇది ఇప్పటికీ ఫోటో పెడతారు, కలర్స్ అడుగుతారు.
నేను ఇప్పుడు అవన్నీ చూసాను, అవి బాగున్నాయి. మళ్ళీ చూడగానే ఇది ఎంత బాగుందో.
ఇదంతా అదే
ఇది కూడా చాలా చక్కగా పట్టు చీరలా ఉందండి. మనం మ్యారేజ్లో పెళ్ళిళ్ళప్పుడు పెద్ద చీర కట్టేసుకున్నాక భోజనాల టైంకి చీర హాయి కట్టుకోవచ్చు అట్లా.
కట్టుకో. ఇది పళ్ళు,
గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఇవ్వచ్చు అండి. కంచి కాటన్ అనేటప్పటికి హ్యాండ్లూమ్ కాటన్ శారీ బాగుంటుంది, మంచి కాటన్.
ఇది కూడా ఫిఫ్టీన్ Hundred madam.
Fifteen hundred ఇది కూడా. అన్నీ గద్వాల్ చీరల డిజైన్స్లో వచ్చాయండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. చాలా కలెక్షన్ వచ్చింది. మీరు ఎలా కావాలంటే అలా. ఒకవేళ ఎక్కువగా ఒక ఇరవై ముప్పై అలా కావాలనుకున్నా కూడా మీరు సప్లై చేస్తారు కదా, సో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
చేస్తానా ఉంటాయి రెడీగా.
ఇది వచ్చేసి అందులో బూటీ.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఈ కొలుకుల బార్డర్ అని అంటారండి, కొంచెం పెద్దవాళ్ళు బాగా ఇష్టపడుతూ ఉంటారు. గద్వాల్లో వాటిల్లో ఇలా వచ్చినా ఆ బార్డర్ని ఇష్టపడి తీసుకుంటూ ఉంటారండి. ఆ బార్డర్ అంటే ఇది వింటేజ్ శారీ, పాత మోడల్ అనమాట.
పెరగన్నం తాలింపు ఉందని చెప్పి
సో ఇందులో కూడా మనకి కొన్ని కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా చూసేయండి. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్, థర్టీన్ ఫిఫ్టీ, ఇంకా తగ్గింది, ఇంకా నూట యాభై రూపాయలు తగ్గిందండి మనకి.
కాదు, ఇది థర్టీన్ ఫిఫ్టీ.
థర్టీన్ ఫిఫ్టీలోనే వస్తుంది.
బూటీస్ వచ్చినాయి, ఓన్లీ బూటీస్ వచ్చినాయి అని థర్టీన్ ఫిఫ్టీ ఉంటాయి.
అచ్చా
మీకు చెక్స్ బూటీ వస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్.
అచ్చా
ఇందులో బార్డర్ మారుతుంది, బూటీ మారుతుంది. ఇది సేమ్ పీస్, కొంచెం లైట్ డార్క్.
బాగుంది. ఈ కలర్ కూడా చాలా నెమలికంఠం బ్లూకి మంచి పెసరపచ్చ గ్రీన్. ఇవి థర్టీన్ ఫిఫ్టీకి పదమూడు వందల యాభై రూపాయలకే వస్తున్నాయి. కంచి కాటన్లో ఇవి బార్డర్స్ కొంచెం చిన్న చిన్నగా చేంజ్ అవుతాయి, కానీ మనకు ఓల్డ్ మోడల్ పద్ధతి అండి ఇది. కొంచెం మనకు ఎక్కువ వచ్చేవి చీరలు. ఆ తర్వాత రకరకాలు వచ్చాయి, కానీ తర్వాత డిజైన్స్ అన్నీ మారాయి. అప్పట్లో ఏంటంటే ఎక్కువ ఇలాంటి బార్డర్సే వచ్చేవి. గిఫ్టింగ్ పర్పస్గా మీకు ఎన్ని కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, పద్మావతి గారు తెప్పించిస్తారు. అసలు ఈ బ్లూ ఎంత బాగుంది శారీ, కలర్ కాంబినేషన్. హాయిగా రెండు తీసుకుంటే మనవరాలు వస్తుంది, తిరుపతి అది వెళ్ళాలి, హాయి తేలిగ్గా కట్టుకోవచ్చు.
మీకు ఆల్రెడీ వన్ ఫిఫ్టీ <laughs>
ఎంత బాగున్నాయో శారీస్.
బాగుంటాయి మేడం. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ వేస్తే మంచిగా ఉంటాయి.
ఏదైనా మంచి మన మనం అయితే ఏదైనా కొంచెం డిజైనర్ బ్లౌజ్ వేసేస్తే చాలా బాగుంటుంది.
బాగుంటాయి బాగుంటాయి.
ఈ శారీస్ అన్నీ కంచి కాటన్ అండి, థర్టీన్ ఫిఫ్టీ ఇవి. చెక్స్ తోటి ఉన్నవైతే Fifteen hundred.
Fifteen hundred.
So మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా ఇప్పుడు ఉన్నవన్నీ తీసేసుకోవచ్చు, ఎవరికి కావాలంటే వాళ్ళు అలా. అలా కాకుండా పెళ్ళిళ్ళు వాళ్ళు ఒక పదిహేను, ఒక ఇరవై, లేకపోతే ఒక పది అలా అనుకున్నప్పుడు మీరు పద్మావతి గారితో మాట్లాడుకుంటే ఆవిడ తెప్పించేస్తారు. కొంచెం టైం ఇవ్వగలిగితే చాలు. నెక్స్ట్ వెళదాం మరి, నెక్స్ట్ శారీస్ కూడా చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ <laughs> అసలు ఏ ముహూర్తాన జరీ కోట డిజైన్స్ సిల్క్ కోట అన్నానో ఇది మళ్ళీ ఆగట్లేదు కొత్తలో కదా.
నెక్స్ట్ వచ్చేసి జరీకోట రెప్లికా సిల్క్ కోట. <laughs> మీరు యుఎస్ యుఎస్ నుంచి వచ్చిన కొత్తలో అప్పుడు స్టార్ట్ చేసిన ఫస్ట్ మనమే.
నాకు అప్పుడు చూడగానే కూడా అబ్బా ఎంత బాగా అనిపించేసాయి అసలు, ఎందుకబ్బా పదిహేను వేలు పెట్టి జరీ కోట ఇది చాలే అనిపించింది నిజంగా. ఎందుకంటే కొనేవాళ్ళు కొనండి, నేను ఇందులో ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదు. అందరికీ అన్ని బడ్జెట్లో మనం కూడా కట్టాలి, అరే పదిహేను వేలు ఉందా అని అనుకునే వారందరం కూడా మనం చక్కగా దీనికి వెళ్ళిపోవచ్చు.
చాలా అండి రెస్పాన్స్.
అలాగే ఎవరి దగ్గర చూపించినా కూడా నేను అదే చెప్పానండి, ఒకళ్ళు ఏదో ఇష్టంగా ఉన్నా అలా చెప్పడం అలా చేయలేదు, అందరి దగ్గర చెప్పాను. నిజంగా వీటికి ఎంత డిమాండ్ అంటే అందరూ సేల్ చేశారు, ఇంకా వీటికి డిమాండ్ వస్తూనే ఉంది.
అవును, ఇవి ఎన్ని తెచ్చినా అయిపోతూనే ఉంది.
ఎందుకంటేనండి మేడం ఇవి ఫ్యాబ్రిక్ మెత్తగా హాయిగా ఉండడం, కడితే బాగుండడం అడగడం.
మెత్త కడితే కూడా బాగుంటుంది మేడం. ఒకరు కడితే చూసి ఇంకొకరు అడగడం అలా ఉంది.
ఇంకొకటి ఏంటంటే డిజైన్స్ కూడా బ్లౌజులు కూడా ఎలా ఇచ్చాడంటే మనకు జరీకోటా శారీకి ఇచ్చినట్టుగానే ఇచ్చారు.
మంచిది. అవును,
ఇది మునియాబుడిది, ఇది బ్లౌజ్ అండి, మనకి బాగా వచ్చింది మునియాబుడి.
ఇది శారీ.
ఇందులో ఎక్కువ డిజైన్స్ వచ్చాయి, అవన్నీ కూడా మేము ఇలా పెట్టి చూపించేస్తాము. మీకు నచ్చిన వారు పిక్ పెట్టేసేయండి.
ఇది వచ్చేసి two thousand eight hundred after discount.
అచ్చా
ఇది ఆల్ ఓవర్ వచ్చింది కాబట్టి ఇది ఒకటి ఎక్కువ రేట్ ఉంది, మిగతా అన్నీ రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి.
అచ్చా
ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్.
అచ్చా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఈ కలర్ చాలా బాగుంది,
ఇది టిష్యూ.
టిష్యూ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి మీకు two thousand seven hundred.
Seven hundred yellow colour బా బ్లౌజ్ వస్తుంది మనకి.
ఇది కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్.
ఇది వైట్. ఇవైతే కనీసం ఒక ఓన్లీ వైటే యాభై చీరలు అమ్మాను మేడం.
బో చాలా బాగుంటున్నాయి వైట్ అయితే కదా, చాలా బాగుంటున్నాయి.
ఇది Two thousand five hundred.
Okay,
ఇది కూడా two thousand five hundred, two colours ఇందులో సేమ్ అండి.
అవైతే అసలు జరీకోటాల్లానే ఉన్నాయి అవి. ఎందుకంటే నేను థర్టీ థౌజండ్లో మరి ఇదే కట్టాను సఖీవర్ గుంటూరు ఓపెనింగ్కి, వాళ్ళ దగ్గర తీసుకున్నానండి.
అవును అవును.
కావాలంటే ఆ రేంజ్ అక్కడ ఉన్నాయి. ప్రస్తుతానికి అలా వద్దు ఈ డిజైన్ చాలనుకుంటే మన పద్మావతి గారి దగ్గర ఉన్నాయి.
ఇది టూ ఫైవ్, ఇది కూడా టూ ఫైవ్. ఇవన్నీ కొంచెం ఇట్లా డిజైన్స్.
టూ థౌజండ్ నుంచి టూ ఎయిట్ లోపు ఉన్నాయండి.
ఇది కూడా టూ ఫైవ్, ఇది టూ ఫైవ్,
నెక్స్ట్ కలర్
ఇది కూడా టూ ఫైవ్,
బాగా, ఇది కూడా బాగుందండి, కలర్ బాగుంది.
ఇది టూ ఇది టూ సెవెన్, ఇది టూ త్రీ.
బాగా ఇష్టంగా కట్టారండి అందరూ కూడా, ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ ప్యూర్లు వచ్చినట్టే వచ్చాయి ప్రతి డిజైన్ కూడా.
ఇది వచ్చింది ఆల్రెడీ.
నెక్స్ట్ సారీ మంచి యాష్ కలర్కి రెడ్ కలర్ బ్లౌజ్,
ఇది టూ త్రీ, ఇది వచ్చేసి టూ ఫైవ్,
టూ ఫైవ్. ఇవి ఇప్పుడు లెహంగాలు క్రాప్ టాప్లో కూడా ప్లాన్ చేసే చేస్తున్నారండి, ఆల్రెడీ చేసేసారు కూడా.
ఇది టూ త్రీ,
మీరు అలా స్టిచ్ చేసుకోవచ్చు.
టూ ఫైవ్. ఇది కూడా వచ్చేసిందమ్మా. ఇది కూడా టూ ఫైవ్.
టూ ఫైవ్ ఇది కూడా బాగుంది.
ఇందులో two colours.
Red colour blouse వస్తుందండి మనకి.
అవును.
కొన్నింటికి ఏంటంటే డోలా సిల్క్ లాగా మంచి బ్లౌజ్ వస్తుంది, కొన్నింటికేమో ఇదే సిల్క్ కోటాలోనే మనకి బ్లౌజ్ వస్తుంది, ఫ్యాన్సీ సిల్క్ కోటా లాగా.
ఇది టూ ఫైవ్,
కలర్స్ బాగున్నాయండి అన్నీ.
ఇది టూ సెవెన్,
టూ ఫైవ్ టూ త్రీ నుంచి స్టార్ట్ అయ్యే
టూ త్రీ నుంచి టూ టూ ఎయిట్ వరకు.
టూ ఎయిట్ వరకు ఉన్నాయి.
ఇది టూ ఫైవ్ అంతే.
చాలా బాగున్నాయి శారీస్. ఇంకా కలెక్షన్ కూడా ఉందండి. మనం ఏంటంటే కొన్ని మాత్రమే చూపించాము. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. అలాగే గిఫ్టింగ్ పర్పస్కి ఇవి ఎక్కువ కావాలన్నా కూడా రెడీగా ఉంటాయి. మీరు పద్మావతి గారితో మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ క్లాత్, టిష్యూ వచ్చేసి కొంచెం క్రష్ కూడా కాదు, ఇది ఒక డిఫరెంట్ క్లాత్,
ఎంత బాగుందనే. క్రష్ కాదండి ఇది, క్రష్ కాదు కానీ కొంచెం గ్లాస్ టిష్యూ టైప్లోనే
గ్లాస్ టిష్యూ టైప్లో ఉండి షైనింగ్ మొత్తం టిష్యూ ఉంది, చాలా స్మూత్ ఉంటుంది.
ఇంకా బాగుంది. గ్లాస్ టిష్యూ కంటే కూడా బాగుంది. కొంచెం గ్లాస్ టిష్యూ మనకి జారిపోతున్నట్టు ఉంటుంది, ఇది అలా లేదు.
ఇంకా ఇది క్లాత్, ఇది ఒక డిఫరెంట్ క్లాత్ మేడం, మంచిగా ఉంది క్లాత్, పార్టీ వేర్ లుక్.
ప్లస్ దీనికి మళ్ళీ మనకి మగ్గం వర్క్ వచ్చిందండి.
మగ్గం వర్క్ వచ్చేసి స్కాలప్.
ఇందులో రావడం కూడా అన్ని లైట్ కలర్సే వస్తాయేమో కదండి.
అవునండి, ఇందులో లైట్ కలర్సే వస్తాయి, ఎందుకంటే ఈవినింగ్ పార్టీస్కి అట్లా పిల్లలకి బాగుంటాయి, చాలా బాగుంది.
బ్లౌజ్ తీద్దాం పార్టీస్కి వాటి.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
బ్లౌజ్ బాగా ఇచ్చారు.
నెక్కి ఇలా ఇచ్చేసి హ్యాండ్స్కి
హ్యాండ్స్కి బార్డరు ప్లస్ నెక్ కూడా వచ్చింది. ఇలా మనం మామూలుగా మగ్గం వర్క్ చేయిస్తేనే రెండు వేలు మూడు వేలు అంతా అయిపోతుంది.
చాలా బాగా వచ్చింది.
చక్కగా చీరకు వచ్చేసింది, మళ్ళీ బ్లౌజ్ కూడా వచ్చింది.
బ్లౌజ్ కూడా వచ్చింది, చాలా బాగుందండి ఇది.
ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
ఇది మీకు three thousand six hundred
Three thousand six హండ్రెడ్లో చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది. పిల్లలకి దీనికి కొంచెం సాటిన్ పెట్టి కొట్టు వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది కూడా ఇట్లా టూ కలర్ షేడ్ లాగా మిక్స్డ్ కలర్ ఎంత బాగుందో.
కొంచెం మనకి అది copper colour and ash colour రెండు మిక్స్ అవుతూ వచ్చిన కలర్ అండి.
మిక్స్ అవుతున్నట్టుగా
ఇది కూడా బాగుంది. ఆనియన్ పింక్, మామూలు baby pink onion pink mix వచ్చింది.
మిక్స్ వచ్చింది.
ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చిందండి. బ్లౌజ్కి బాగా ఇచ్చారు మళ్ళీ మగ్గం వర్క్ కదా, చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్కు నెక్కి హ్యాండ్స్కి మంచిగా.
బ్యూటిఫుల్ శారీ అండి. ఇందులో మొత్తం మనకి ఫైవ్ కలర్స్ వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ ద్వారా కూడా అంటే పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. నేను నెంబర్స్ వీడియోలో ఇస్తాను, పైన వాట్సాప్ సింబల్ తోటి కనిపిస్తూ ఉంటుంది. పాత వాళ్ళందరికీ తెలుసు, కొత్తగా మనకి యాడ్ అవుతున్నారు మేడం కూడా చెప్తున్నారు, వీడియో వీడియోకి కొత్తగా చాలామంది కాల్ చేస్తారు. ఎక్కడి నుంచి ఎక్కువ రావచ్చు, అలా ఎలా తెలుస్తుంది?
మాకు ఎక్కువ అంటే వాళ్ళు చెప్తారు కదా ఎక్కడి నుండి మేడం అని అంటే బుకింగ్స్ అవుతాయి కదా, అప్పుడు అడ్రస్లో తెలుస్తుంది.
అదే అవును.
బెంగళూరు, గుంటూరు, అన్నీ, కాకినాడ, కొన్ని అహ్మదాబాదు అట్లా, పూణే.
ఓ సంతోషం. బో <laughs> పూణే, అవును మనకి ఎక్కువ పూణే బెంగళూరు అక్కడ ఎక్కువ. హాయిగా ఇంట్లో కూర్చొని చక్కగా వాళ్ళ శ్రమ.
లోకల్ కూడా బాగానే అవుతున్నాయి మేడం, లోకల్ వాళ్ళు.
మొన్న ఎవరికోటంటే ఎర్నాకుళం నుంచి ఆవిడ మేడం అలా Facebook లో చూసి కొంటూనే ఉన్నారట అమ్మాయి దగ్గర. ఆవిడ కేరళయే, తెలుగు ఏమి రాదు, ఓన్లీ ఇంగ్లీషే. కానీ మన ఛానల్ అలా అన్ని రాష్ట్రాలకి వెళ్ళడం హ్యాపీ అనిపించింది నాకు నిజంగా.
అవును, అదైతే కరెక్టే. యూఎస్ కస్టమర్స్ కూడా బాగానే పోతారు ఫస్ట్.
ఇంకా అది మన ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ సపోర్ట్, చాలా సపోర్ట్. అందరికీ కూడా thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలా ఉండాలి. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ శారీస్. ఎందుకు అడుగుతానంటే మన సబ్స్క్రైబర్స్ ఎక్కడి నుంచి చేస్తున్నారు ఏంటి అనేది తెలుసుకోవాలనే ఆసక్తి. మరి అందరూ కూడా నేను thanks చెప్పాలి కదా. నెక్స్ట్ ఇది మంచి పింక్.
నెక్స్ట్ వచ్చేసి మూంగా టిష్యూ అండి. మూంగా మీద ఇప్పుడు ఇది సెల్ఫ్ టిష్యూ, చీరలోనే సెల్ఫ్ టిష్యూ లాగా వస్తుంది.
అచ్చా, ఓ
మీకు ఎక్కడ వీవింగ్లో బయటికి కనిపించదు,
అంటే ఫ్యాబ్రిక్లోనే టిష్యూ యాడ్ అవుతూ వచ్చినట్టుంది కదా, చాలా బాగుంది.
టిష్యూ మిక్స్ అవుతుంది. అవును,
బార్డర్ కూడా మనకి రామాంగ పట్టు శారీస్కి ఇచ్చినట్టు ఇచ్చారు.
రామాంగ పట్ల గ్యాప్ బార్డర్ వచ్చి దాని మధ్య బ్లౌజ్.
బ్లౌజు బుట్టీతోటి ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా బాగుంది. ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్, ఎవరికైనా బాగుంటాయి, పిల్లలకైనా బాగుంటాయి, మనకైనా బాగుంటాయండి, ఎవరైనా కట్టుకోవచ్చు.
అవును, ఫ్యాన్సీ. ఈ క్లాత్ ఎవరైనా కట్టొచ్చు.
ఎందుకంటే క్లాత్ కూడా మరీ ట్రాన్స్పరెంట్గా ఏమి లేదు, చక్కగా ఉంది, చాలా బాగుంది.
లేదండి, బాగుంది, స్మూత్గా.
ఎంత ఉంది మేడం ఇది ధర?
ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తుంది after discount.
అచ్చా, After discount two thousand nine ఫిఫ్టీకి వస్తుంది.
Two thousand nine fifty.
కలర్స్ బిట్స్ ప్రతి దానికి కూడా ఇలా బుటీ బ్లౌజులు ఉంటాయి.
Blouse
ఎల్లో బాగుంది,
ఎంత బాగుందో ఇది, ఎల్లోలా లేదు, మంచి మెంతి డిఫరెంట్ కలర్లా ఉంది.
అవును డిఫరెంట్ కలర్, పూర్తిగా ఎల్లో కూడా కాదు అది. లైట్ టిష్యూ యాడ్ అయింది కదండి, ఇప్పుడు టిష్యూ ఫ్యాషన్ కదా, చాలా బాగుంది. ఆ కలర్ శారీ కూడా చాలా బాగుంది.
ఫైవ్ కలర్స్
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా బుక్ చేసుకోవచ్చు. ఫెస్టివల్ కలెక్షన్ ఇవన్నీ కూడా, అంటే బడ్జెట్లో ఎవరికి ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మొత్తం చెక్స్.
చెక్స్ వస్తుంది మొత్తం శారీ మొత్తం చెక్స్ వచ్చేసి క్లాత్ చాలా బాగుంది,
ఓ చాలా బాగుంది. బార్డర్ కూడా మళ్ళీ మనకి చిన్న కంచి బార్డర్ స్టైల్ వచ్చింది.
చిన్న కంచి బార్డర్ వస్తుంది.
మామిడి పిందెల డిజైన్.
చెక్స్ మధ్యలో మ్యాంగో బూటీ, పళ్ళు సింపుల్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్.
అచ్చా, ఓకే. దేనికైనా యూస్ చేసుకోవచ్చు, పెంకి చీరలకి వాటికి అట్లా చక్కగా. అన్ని బ్లౌజులు కుట్టించేయక్కర్లేదండి, ఏదైనా శారీలో ఒకటి రెండు మంచిగా వస్తే అట్లా తీసుకుని మిగతా వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు.
చాలా యూజ్ వస్తుందండి అట్లా బ్లౌజెస్.
మిగతా చిన్నపిల్లలు ఉంటే చిన్న చిన్ని ఫ్రాకులు కుట్టించేయచ్చు వాళ్ళకి.
అవును,
చాలా బాగుంది. ఇది కలర్ కూడా బాగుంది. ఇది ఎంత అండి?
ఇది కూడా two thousand nine hundred.
Nine hundred. Two thousand nine హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
ఇది ఎంత బాగుంది చూడండి. ఇది యాక్చువల్ శారీ కలర్ ఇది మేడం.
అచ్చా, ఈ కలర్
అక్కడ బ్లౌజ్ వచ్చేసరికి మీకు డార్క్ అనిపిస్తుంది, బ్లౌజ్ ఇది.
ఓ ఇలా మంచి కలర్ అండి, మంచి వైలెట్ భలే ఉంది కలర్. ఫ్యాబ్రిక్ కూడా లోపల కూడా మంచి స్మూత్ ఉంది, ఎక్కడ మీకు గుచ్చు కూడా అలా ఉండదు, చాలా స్మూత్ ఉంది.
ఈవినింగ్స్ కట్టుకుంటే పార్టీ వేర్. ఇది బ్లౌజ్.
నెక్స్ట్ కలర్
నెక్స్ట్ వచ్చేసి పింక్.
పింక్కి మంచి డార్క్ పింక్ బ్లౌజ్ కదా, బాగా ఇచ్చారు. బేబీ పింక్కి డార్క్ పింక్ బ్లౌజ్ అండి,
ఇది సేమ్, కొంచెం తేడా ఉందా? సేమ్ పీస్, సేమ్ పీసే, సేమే.
కొంచెం లైట్ సేమ్ వస్తుంది, సేమ్ పీస్.
ఇది వచ్చేసి కనకాంబరం, ఎంత బాగుంది చూడండి. ఇది కూడా
అది కూడా బాగుంది. దానికి మంచి మెరూన్ కలర్, రెడ్ కలర్లో వచ్చింది.
ఇది యాక్చువల్ శారీ కలర్, ఇది
కలర్ కూడా చాలా బాగుందండి.
రెడ్ కలర్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఫోర్ కలర్స్ మొత్తం, four colours.
Four colour
Next దానికి వెళ్దాం. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. బార్డర్లో మనకి పట్టు చీరలకి ఇచ్చినట్టుగా పిచ్చివాయి ప్రింట్ ఇచ్చారు.
Pichwai print.
Weaving అండి, మొత్తం వీవింగ్. శారీలో కూడా మొత్తం చిన్న బుటీ వీవింగ్ వచ్చింది. పళ్ళు మంచి రిచ్గా వచ్చింది. ఇవి కూడా పార్టీ అంటే ఫంక్షన్స్కి హాయిగా కట్టుకుని వెళ్ళిపోతే రామ్యాంగో చీరలాగానే పట్టు చీరలానే ఉంటుంది. బ్లౌజ్ బుట్టీతో వచ్చింది, సారీ బుట్టి వచ్చిందండి, చాలా బాగుంది.
Blouse కూడా బూటీనే.
నిజంగా పట్టు చీరలానే ఉంది శారీ ఇది.
అవునండి, రామాయంగు పట్టులానే ఉన్నాయి అట్లే.
ఆ లుక్లో ఉంది, వెళ్ళిపోవచ్చు ఫంక్షన్కి హాయిగా కట్టుకుని. ఇది ఎంత ఉందండి?
ఇది కూడా టూ థౌ ఒక్క నిమిషం అంతే, two thousand nine fifty.
అచ్చా, two thousand nine fifty. కలర్స్కి వెళ్దాం. మంచి పింక్ కలర్,
Pink self బ్లౌజులు సెల్ఫే వచ్చేది. గ్రీన్,
డార్క్ గ్రీన్,
ఇదేమో వాయిలెట్, ఈ రెండు కొంచెం
అది డార్క్, ఇది నేరేడు పండు కలర్ వస్తుంది, డార్క్ వస్తుంది. అదేమో మామూలు వైలెట్ కలర్.
వాయిలెట్ వచ్చేసి రెడ్.
తర్వాత రెడ్ కలర్, పిచ్వై వీవింగ్ తోటి చాలా బాగా వచ్చాయండి శారీస్ అన్ని.
ఇది జామ్
అదేమో వైన్ కలర్. మొత్తం సిక్స్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ mangalagiri ఇప్పుడు బాగా వస్తున్నాయి మార్కెట్లో.
mangalagiri. అవును,
కలంకారీ డిజిటల్ ప్రింట్ తోటి బాగా వస్తున్నాయి.
డిజైన్ సార్
ఇది కూడా బాగుందండి. మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ ప్రింటెడ్ వస్తుంది.
అచ్చా, ఈ ప్రింట్ వస్తుంది.
అట్లా వేద్దాం. బాగుంది శారీ. ఎంతవరకు ఉండొచ్చు అంటారు ఇది?
ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్.
అచ్చా, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్లో మనకి డిజిటల్ ప్రింట్ తోటి చాలా బాగా వచ్చిందండి. మంగళగిరి శారీ, బార్డర్ వచ్చి మంగళగిరి బార్డర్. ఇందులో కలర్స్కి వెళ్దామా?
ఇందులో డిజైన్స్ ఒకదానికి ఒకటి సంబంధం ఉండవు కానీ
ఏ చీరది ఆ చీరే.
పిచ్చివాయి ప్రింట్ అన్నిటికీ బ్లౌజ్ అయితే ప్రింటెడ్ లాగానే వస్తుంది.
అవును, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. లోటస్ డిజైను, పిచ్వాయ్ ప్రింట్, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
ఒక్కొక్క డిజైన్
మీకు ఏదైనా నచ్చితే పిక్ తీసుకుని మీరు హాయిగా శారీ బుక్ చేసుకోవచ్చు. ఫెస్టివల్ కలెక్షన్ అండి, మనకి పండగలు ఉన్నాయి కాబట్టి బడ్జెట్ రేంజ్లో కలెక్షన్ ఇదంతా కూడా. మీకు నచ్చింది ఏదైనా ఉంటే హాయిగా తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నేను స్టోర్ నెంబర్స్ అలాగే పద్మావతి గారికి సంబంధించిన నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయండి, లొకేషన్ పంపిస్తారు, ఇంటికి రావచ్చు. ఇక శుభకార్యాలు ఉన్నవారైతే కనుక మీరు పట్టు చీరల నుంచి ఫ్యాన్సీ చీరల వరకు, అంటే పెట్టుబడి చీరల వరకు కూడా తీసుకోవచ్చండి. ఈ బ్లాక్లో అయితే తోపుగా ఉన్నాయి చీరలు రెండు కూడా చాలా బాగున్నాయి.
చూడండి డిజైన్.
బ్లాక్ అయితే రెండు చీరలు బాగున్నాయండి బ్లాక్వి. మీకు నచ్చిన చీరని హాయిగా అలా అన్ని కలర్స్ పెట్టేస్తున్నారో చూసుకోండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది పద్మావతి గారు. అంతా కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో మనకి టూ థౌజండ్ చేంజ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి.
బడ్జెట్ రేంజ్ ఫైవ్ థౌజండ్ అంతే.
ఎవరు ఏ బడ్జెట్ కావాలంటే అలా వెళ్ళొచ్చు. Thank you so much అండి.
Thank you.
అందరికీ కూడా thank you so much అండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you so much.